జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం.
వస్తారు, వస్తారు. పోతున్నా వెనకకి మళ్ళా. రైట్.
రెడ్డి గారి నాయకత్వం, వినయన్న నాయకత్వం, నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వినయన్న నాయకత్వం.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
ఈరోజు ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ నాయకుల సమక్షంలో మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిబాగౌడ్ ఆధ్వర్యంలో, మరి కాంగ్రెస్ సీనియర్ నాయకుల సమక్షంలో ఈరోజు మా గౌరవనీయులు యువ కిషోరం, తెలంగాణ ఆశా సాధకుడైనటువంటి మా రేవంత్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ప్రత్యేక పూజలు జరిపించి ఈరోజు మా నాయకుల సమక్షంలో కేక్ కట్ చేసుకున్నాం. ఆయన ఆశయాలు ఇంకా ముందుండాలా, ఇంకా 10 సంవత్సరాలు ఆయననే ముఖ్యమంత్రి ఉండాలని కోరడం జరిగింది. ఆయన చేసే ప్రత్యేక ఆకర్షణీయమైన పనులు ప్రజల కోసం, ప్రజల ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తున్న వేళ మరి ఆయన నిరంతరం ప్రజల క్షేమం కోరుతూ బడుగు బడుగు హీన వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సాగునీరు, తాగునీరు, విద్యా, వైద్య రంగంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. గత చరిత్ర ఎన్నడూ లేని విధంగా విద్యార్థుల కోసం కూడా ప్రత్యేక నిధులు కేటాయించి భావి భారత భవిష్యత్తు కోసం ఆయన ఎన్నో పథకాలు చేపడతా ఉన్నాడు. మొన్ననే 75,000 ఉద్యోగాలు కూడా నిరుద్యోగులకు ఇవ్వడం జరిగింది. సాగునీరు విషయంలో కానీ అన్ని విధాల ముందటికెళ్తా ఉన్నాడు. మరి ఉచిత పథకాలు అయితే లెక్కలేనన్ని ఉచిత పథకాలు, మహిళలకు పెద్దపీట వేస్తా ఉన్నాడు. ఉచిత బస్సులు అయితేనేమి, ఉచిత కరెంట్ అయితేనేమి, సన్న బియ్యం అయితేనేమి, చాలా చెప్తా పోతా ఉంటే ఎన్నో రకాల చెప్తా ఉన్నాడు. రైతులకు రైతు బంధుగా ఆయన అన్నిటికీ దిక్కుగా రైతులను ప్రోత్సహిస్తా ఉన్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం మరిన్ని కాలాలు గవర్నమెంట్ ఉండాలని, ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తున్న మన నాయకుడి కృషి ఎల్లవేళలా ఉండాలని, ఆయన నిరంతరం సీఎంగా ఉండేందుకు మేము ఆయన పట్ల ఎల్లవేళలా మేము ఆయన వెన్నంటూ ఉండి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి తోడ్పడతామని చెప్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై వినయ్.
आरमूर जो पीएम भवन में जो हमारे रेवंत रेड्डी अन्ना का बर्थडे करके बहुत बहुत हमारे जो मार्केट चेयरमैन साहब और कांग्रेस के पूरे तो मिलके जो आज अच्छा खुशी से जो हमारे रेवंत रेड्डी अन्ना का बर्थडे करे, ऐसा हर साल बर्थडे करेंगे, हर साल ऐसा मिलजुल के काम करेंगे बोल के हमारे जो काउंसलर और चेयरमैन और हमारे सरपंच, एमपीटीसी, जेडपीसी सब मिलके आज हर गांव में, अपना आरमूर नहीं बोल के हर गांव में भी पूरे आज रेवंत रेड्डी अन्ना का बर्थडे करे। और रेवंत रेड्डी अन्ना जो आज जो कामा करे, आज आरमूर में जो कामा करे, बहुत बहुत रेवंत रेड्डी अन्ना का मैं मुबारकबाद देता हूँ और बहुत बहुत उनको हर साल उनका बर्थडे मुबारकबाद, शुक्रिया। जय कांग्रेस।
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదినాన్ని ఆర్మూర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పీవీఆర్ భవన్ నందు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఘనంగా నిర్వహించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు తెలంగాణ రాష్ట్రం కొరకు, తెలంగాణ ప్రజల కొరకు శ్రమిస్తూ ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజా సంక్షేమ పథకాలు ఏవైనా సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఏదైతే పరిపాలన కొనసాగిస్తున్నారో ఆయనకు తెలంగాణ ప్రజల ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా నిరంతరం ఎప్పుడు కూడా ప్రజల్లో ఉంటూ ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు రేవంత్ రెడ్డి గారికి ప్రసాదించాలని చెప్పేసి ఆయన తరఫున మేము తెలంగాణ ప్రజలందరం ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం.